ఇంకా సుమిత్రను వెతకడానికి వెళ్ళిన దీప, కార్తిక్ వీళ్ళంతా కూడా సుమిత్రను అయితే ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు వెతకడానికి అయితే వెళ్తారనమాట. ఇంకా ఒక దగ్గర సుమిత్ర అయితే కూర్చొని ఉంటుంది. గుడి దగ్గర కూర్చొని ఉంటే అక్కడికి దొంగలు అయితే వస్తారనమాట. ఆవిడ నగలన్నీ వేసుకొని ఉంటుంది కదా, ఆ నగల కోసం ఆ దొంగలు అయితే సుమిత్ర గారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకా అక్కడే ఆ పక్క పక్కనే వెతుకుతున్న దీపకి సుమిత్ర అయితే కనిపిస్తుంది. అమ్మ ఏంటి అమ్మ అని పిలుస్తుంది అనమాట. దీప కాపాడు దీప అనేసి సుమిత్ర అంటుంది. ఇంకా అంత లోపలికి వెళ్ళి ఏంట్రా మీరు ఇక్కడ అంతా అంటే ఎవరే నువ్వు అనేసి అంటారనమాట దొంగలు. అబ్బంతా బంగారం అంతా తీసి ఇటు ఇచ్చేయండి, ఏంటి బంగారం ఇచ్చేది నీకు అని చెప్పేసి కర్రెత్తుకొని అండే వాళ్ళందరినీ చావ కొట్టేస్తుంది అనమాట దీప. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారులే అనుకొని దీప వీళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. అంత లోపలికి ఒక వెధవ నా కొడుకు వచ్చి దీపని తల మీద అయితే కొట్టేస్తాడనమాట. కొట్టేస్తాడు. ఇంకా దీప అక్కడికక్కడే పడిపోతుంది. ఇంకా అక్కడి నుంచి సుమిత్ర హాస్పిటల్కి తీసుకొని వస్తుంది. ఇంకా అక్కడ కార్తిక్ కూడా వచ్చి సుమిత్ దీపను పట్టుకొని ఏడుస్తాడనమాట. అత్తయ్య నిన్ను కాపాడడానికి వచ్చి దీప ఇంత పని చేసుకునిందా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. సుమిత్రను కాపాడడానికి వచ్చి ప్రాణాయ పరి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న దీప. దాసు ఇప్పటికైనా నిజం చెప్తాడా లేదా చూడాలి.